కానీ కొడాలి నాని మాట్లాడితే కాన్సన్ట్రేషన్ ఎక్కడ చెక్కు చెదరదు. ఏ నాయకులు ప్రెస్ మీట్ పెట్టినా జనాలు కాస్త టర్న్అవుట్ అవుతారేమో కానీ కొడాలి నాని ఎప్పుడు మాట్లాడతారని వెయిట్ చేస్తూ ఉంటారు.
అని మీరు మీరేదో భక్తుల్లా మాట్లాడడానికి పట్టించుకునేవాడు కాదు, పట్టించుకునేవాడు లేడు.
నేను కొడాలి నానికి భక్తుడిని కాదు.
మీరు ఇటు టర్న్ చేయరు అటు టర్న్ చేయరు చెప్పమండి, మీకు బోల్డ్ వీడియోలు చూపిస్తా. పక్కన ఉన్న మహిళలు లేచి వెళ్ళిపోతున్నారు నేను మాట్లాడేదానికి. మీకు వీడియో మార్ఫింగ్ వీడియోలు అంటే నేను ఎదుర్కొన్న వాళ్ళు వదిలిన వీడియోలు ఇవి.
అవంతా టీడీపీ చేసే మార్ఫింగ్ వీడియోలు అంటారు వాళ్ళు.
వాళ్ళు వదిలిన వీడియోలోనే నాని మాట్లాడుతుంటే పక్కన ఉన్న మహిళలు లేచి వెళ్ళిపోతున్నారు. ఆయన మాట్లాడతారండి. మీరు మీరు కూడా మీరు కూడా దీంట్లో సరిగ్గా చూడండి. ఎవడు ఎవడుంటాడో ఆ మాటలు ఎవడుంటాడండి ఆ చెత్త అంతా. ఎందుకు పనికొచ్చే ఏమైనా ఉన్నాయా? ఒక్కటి పనికొచ్చే విషయం చెప్పాడని చెప్పండి, లేదు ఒక్క అభివృద్ధి చేశానని విషయం చేశానని చెప్పమని చేశానని చెప్పానండి. నేను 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 ఆనందంగా నా తప్పు ఒప్పుకుంటా.
ఓకే, ఇందాక మీరే అన్నారు జూన్ నాలుగున తేలిపోతోంది కొడాలి నానియా లేకపోతే గుడివాడలో Venigandla Ramu అని చెప్పి.
Venigandla Ramu గెలవడండి, Venigandla Ramu గెలవడండి.
మీరు కాకపోతే ఇంకెవరు గెలుస్తారు ఇక్కడ?
ప్రజలు గెలుస్తారు, గుడివాడ ప్రజలు గెలుస్తారు ఈసారి.
రైట్, ప్రజలే గెలుస్తారు అనుకుందాం. మీరు అన్నట్లుగానే జూన్ నాలుగవ తేదీన గనక కొడాలి నాని కాకుండా ప్రజలే గెలిస్తే, గెలవాలనుకుంటే దానికోసం మీరు ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసి ఉంటారు కదా. ఏంటి మీ ఊహం ఏంటి?
యాక్షన్ ప్లాన్ నాకు ప్రజలే సిద్ధం చేసుకున్నారు, నేను ఎందుకు చేయాలి? నేను ఎలా నేను ఎలా సమస్యలు ఏమన్నా తెలుసుకున్నాను, నేను ఎలా నేను వెళ్ళి వాళ్ళకి ఏం చేయాలో చెప్తాను, ఏం చేయొచ్చో ఏది ఎలా చేయొచ్చో చెప్తున్నాను.
బైబిల్ చదువుతూ ఉంటారా మీరు?
దాంట్లో దానికి చదవాల్సిన అవసరం ఉందండి.
ఎందుకంటే yes, what I mean to say is, మీరు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, మీ వైఫ్ క్రిస్టియన్ సామాజిక, I mean మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు.
బైబిల్ మా ఆవిడ చదువుతుంది. ఏదైనా ఉండండి, ఎందుకు దాంట్లో దా అవి అవే అవసరం ఎందుకు?
ఎందుకు బైబిల్ ఎందుకు బైబిల్ ఎందుకు అదే అంటున్నాను, ఎందుకు బైబిల్ చదువుతున్నారు అంటే బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది. ఏంటి ఆ వాక్యం అంటే, తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని.
ఏంటి
మీరు ఇందాకటి నుంచి నేను నథింగ్, ప్రజలు మాత్రమే ఎవ్రీథింగ్ అంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారంటే ప్రజలు మిమ్మల్ని పెంచుతారనేటువంటి నమ్మకమా?
నన్ను నేను తగ్గించుకుంటాం అనేది ఏం లేదండి దాంట్లో. ఇది వాస్తవం నేను చెప్తుంది ఏంటంటే, ఎప్పుడైనా గెలవాల్సింది ప్రజలే, వాళ్ళే గెలవాలి. వాళ్ళ వాళ్ళ జీవితాల గురించే మనం ఇక్కడ పోరాటం చేస్తుంది. మాటలు ఏదైనా చేస్తుందంతా వాళ్ళ జీవితాల గురించే. వాళ్ళ జీవితాలు ఎలా ఉండాలని అన్ఫార్చునేట్లీ డిసైడ్ చేసేది మన ఇక్కడ ఉన్న అసెంబ్లీలోనూ ఇట్లోనూ డిసైడ్ అవుతూ ఉంటాయి. సో దానికోసం ఈ ప్రయత్నం, ప్రజల వాక్కు సరిగ్గా వినిపించే ప్రయత్నంలో నేను ముందుకొచ్చాను. వాళ్ళకి ఏం కావాలనేది తెలుసుకుంటున్నాను. రేపు పొద్దున ఏం తీసుకురావాలి, ఏం చేయాలి, ఎక్కడి నుంచి ఏం తేవాలనే దాని మీద పనిచేస్తూ ఉన్నాను. అందుకని ప్రజలు ముందుకు పెడతాం మనం ఎప్పుడైనా కానీ.